రాష్ట్రంలో వర్షాలు, వరదలతో ఇబ్బంది పడుతున్న ప్రజలను ఆదుకునేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. విపత్తుల నిర్వహణ విభాగం నుంచి గంట గంటకు వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. విపత్తుల నిర్వహణ విభాగంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు వస్తున్న ఫిర్యాదులపై మంత్రి ఆరా తీస్తున్నారు. పంట నష్టం, ఆస్తి నష్టం వివరాలను పకడ్బందీగా నమోదు చేయాలని, జిల్లాల నుంచి పూర్తి వివరాలు తెప్పించుకోవాలని అధికారులకు సూచించారు. 117 గ్రామాల్లో భారీ వర్షాలు, వరదల వల్ల 67,000 మంది ప్రభావితమైనట్లు తెలిపారు. ఇందులో ఒక్క ఖమ్మం జిల్లాలోనే 49,000 మంది ఉన్నారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 133 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఆయా పునరావాస కేంద్రాలకు 10,538 మందిని సురక్షితంగా చేర్చినట్లు వివరించారు. ఇప్పటి వరకు 51 బ్రిడ్జిలు, 249 కల్వర్టులు, 166 ట్యాంకులు దెబ్బతిన్నాయని, 13,342 జీవాలు మృతి చెందినట్లు వివరించారు. తమ ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యలతో 3,039 మందిని రక్షించినట్లు తెలిపారు. ప్రాథమిక అంచనా మేరకు ఇప్పటి వరకు 44 ఇళ్లు పూర్తిగా దెబ్బతినగా 600 పాక్షికంగా దెబ్బతిన్నాయని వివరించారు. అయితే ఇల్లు పూర్తిగా కోల్పోయిన వారికి కొత్తగా మంజూరు చేయాలని, పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లకు మరమ్మతులను వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించారు.